TVL astrology topic ఛానల్కి స్వాగతం. నా పేరు Vijayalakshmi, Vedic and KP astrologer. ఈ వీడియోలో జన్మ జాతకంలో మన కుండలీలో అష్టమ భావం గురించి తెలుసుకుందాం. ఈ అష్టమ భావం మన జాతకునికి ఏం తెలియజేస్తుందో అనేదంటే, ఎనిమిదవ ఇల్లు, ఎనిమిదవ ఇంటి నుంచి ఏమేమి విషయాలు చూడొచ్చు. ఇది లోతైన పరివర్తన, ఆకస్మిక సంఘటనలు, రహస్యాలు, ఆయుర్దాయం, ఇతరుల నుండి వచ్చే ఆర్థిక విషయాలు వీటి నుంచి చూడొచ్చు. ఇది తరచుగా భయపెట్టేదిగా మనిషిని పరిగణించినప్పటికీ కూడా ఈ భావం చాలా ముఖ్యమైనది అని చెప్పడం జరుగుతుంది. ఇక అష్టం భావం అంటే ఆయుష్, మరణం. జాతకుడి ఆయుర్దాయం, మరణం ఎలా సంభవిస్తుంది అనే విషయాలని ఈ ఇల్లు సూచిస్తుంది. ఇక అష్టమ భావం అంటేనే, 8th house అంటేనే ట్రాన్స్ఫర్మేషన్. ఇది జీవితంలోని లోతైన మార్పులకి, జీవితం యొక్క మరణం యొక్క చక్రాన్ని కూడా ఈ హౌస్ నుంచి చూడటం జరుగుతుంది. ఇక 8th house ఆకస్మిక సంఘటనలు, మంచి లేదు చెడు ఏదైనా కానీ ఆకస్మికంగా జరిగే సంఘటనలకి 8th హౌస్ని సూచిస్తుంది. వారసత్వం, ఇతరుల ధనం, వారసత్వంగా వచ్చే ఆస్తులు, అనుకోని ఆర్థిక లాభాలు, ఇన్సూరెన్సు, బోనస్లు, గ్రాట్యుటీ, పరోక్ష మార్గాల ద్వారా కూడా లభించే ధనం వంటి వాటిని కూడా ఈ 8th house సూచిస్తుంది. ఇక రహస్యాలు, క్షుద్ర విద్యలు, పరిశోధన, రీసెర్చ్, గూఢచర్యత్వం, క్షుద్ర శాస్త్రాలు, మానసిక విశ్లేషణ వంటి వాటికి కూడా ఈ ఇల్లు కారకత్వం అవుతుంది. భార్యాభర్తల మధ్య సంబంధాలు, వైవాహిక జీవితంలో శారీరక సంబంధాలు, భాగస్వామి ద్వారా వచ్చే ఆర్థిక విషయాలను కూడా ఈ 8th house ద్వారా చూడటం జరుగుతుంది. ఇక ఆరోగ్య సమస్యలు, కొన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులు, మానసిక బాధలు, అవమానాలను కూడా ఈ ఇల్లుంటుంటే చూడటం జరుగుతుంది. అష్టమ భావంలో గ్రహాలు, గురువు అష్టమంలో ఉన్నప్పుడు మంచి స్థితిలో ఉంటే గనక ఆ జాతకునికి వారసత్వం ద్వారా ఆర్థిక ప్రయోజనాలు కలుగుతాయి అనేది చెప్పచ్చు. అదే కేతు ఉంటే, అష్టమంలో కేతు ఉన్నట్లయితే ద్వితీయంలో రాహు ఉంటాడు కాబట్టి వారికి మంచిగా ధనాదాయం అయితే ఇస్తుంది. కానీ ఏదన్నా అనారోగ్య సూచనలు కనిపెట్టడం కష్టమవుతుంది కేతు ఉంటే. ఇక లగ్నాధిపతి ఉంటే, ఎనిమిదవ ఇంట్లో లగ్నాధిపతి ఉంటే గనక కుజదోషం లాంటి సమస్యలే ఏర్పడవచ్చు. ఇది వివాహానికి ఆటంకాలు కూడా కలిగించేది ఉంటుంది. ఇలాంటి సమస్యలు జాతకుడు ఎదురైనప్పుడు అష్టం భావం నుండి శీతాకాలంలో అవసరమైన వారికి దుప్పట్లు దానం చేయడం, దేవాలయ దర్శనాలు చేయడం, దాన ధర్మాలు చేయడం ఈ 8th హౌస్కి సంబంధించిన అలైన్మెంట్గా చెప్పడం జరుగుతుంది. అంటే రెమెడీగా చెప్పడం జరుగుతుంది. ఇది 8th house అంటే మంచి చెడులకి సంబంధించిన ఇల్లు. Please subscribe my channel, share and like it. Thank you very much.